ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఈ నెల పన్నెండున జరిగే అవకాశం ఉంది. తొమ్మిదవ తేదీనే ప్రమాణ స్వీకారం చేయాలని తొలుత అనుకున్నప్పటికీ ఎనిమిదిన జరిగే ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారానికి చంద్రబాబు వెళుతుండడం, మోదీని తన ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించడం వంటి పరిణామాల దృష్ట్యా పన్నెండవ తేదీ అనువైనదిగా భావిస్తున్నారు. అమరావతి పరిసరాల్లోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు తెలుస్తోంది. ఇందుకు అనువైన ప్రదేశాన్ని నేతలు పరిశీలిస్తున్నారు. రెండు మూడు ప్రాంతాలను ఎంపిక చేసి అధినేతకు నివేదిక ఇవ్వనున్నారు. ఇప్పటికే ఎయిమ్స్ వద్ద పరిసరాలను నేతలు పరిశీలన చేశారు. ప్రమాణ స్వీకారోత్సవానికి తెలుగుదేశం, జనసేన, భాజపా మూడు పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యే అవకాశం ఉన్నందున విశాలమైన స్థలాన్ని, రహదారికి పక్కనే ఉండే ప్రదేశాన్ని గుర్తించే పనిలో నేతలున్నారు. ఎన్డీఏ పక్షాల తరఫున రాష్ట్రపతిని కలిసేందుకు ఈ నెల ఏడున చంద్రబాబు మరోసారి ఢిల్లీకి వెళ్లనున్నారు. మరుసటి రోజే ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేసే వీలుంది. దానికి కూడా హాజరయ్యాకే తిరిగి అమరావతికి వస్తారు. సమయం సరిపోదు కనుక తొమ్మిదవ తేదీకి బదులు పన్నెండున ప్రమాణ స్వీకారం చేయొచ్చని, దీనికి ప్రధాని మోదీ సహా ఎన్డీఏలోని కీలక నేతలు హాజరయ్యే అవకాశం ఉందని పార్టీ వర్గాలు తెలిపాయి.